Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. పవన్ సీరియస్ వార్నింగ్ ఎవరికంటే విషయం ఏంటి అంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే కొన్ని పనులు ఉంటాయి. అవినీతి, అక్రమాలు, దందాలు అనేవి సర్వసాధారణంగా మారిపోతాయి. సరే, ఇక జరిగే రేషియోలోనే డిఫరెన్సు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అవి మాత్రం సరే మామూలుగానే జరుగుతాయి. అది ఆ సమయంలో బయటికి రాకపోయినా వాళ్ళకి ఆ యొక్క పదవీ కాలం పూర్తి అయిపోయిన తర్వాత నిదానంగా ఉదాహరణ తర్వాత బయటకు వస్తూనే ఉంటాయి. సో ఇప్పుడు pawan kalyan గారు ఎవరిపైన సీరియస్ అయ్యారు ఏంటో తెలుసా? అదేనండి, భూదందాలు, కబ్జాలు చేస్తారు కదా వాళ్ళపైన. సో అవేంటి అనేది మీకు పూర్తిగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ భూ కబ్జాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు, ఎవరి హయాంలో ఎక్కువ జరుగుతున్నాయి అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. సో ఇక విషయం ఏంటి అంటే, భూదందాలు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎంపీలు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇదే పరిస్థితి. ఉదాహరణకి ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందనుకోండి, ఏం ఆలోచిస్తారు తెలుసా? ఎక్కడ లిటిగేషన్ ఉన్న భూములు ఉంటాయి, ఎక్కడ కబ్జా చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి, ఏ భూములకు సంబంధించిన వాళ్ళు లేకుండా ఉన్నారు, లేకపోతే ఎంతమంది ఫారెన్లో ఉన్నారు, ఇలాంటివన్నీ వెతుక్కుంటూ ఉంటారు అనమాట. వెతుక్కొని ఇక మొదలు పెడతా ఉంటారు ఈ దందాలు. భయపడితే బెదిరిస్తారు, లేదనుకోండి ఇంకా వేరే అస్త్రాలు ఉపయోగిస్తారు. ఉపయోగించేసి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది మన సినిమాల్లోనే కాదు బయట కూడా జరుగుతూనే ఉన్నాయి. సో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏమిటి అని అంటే, ఏదైతే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది అవినీతికి పాల్పడ్డారు అని. అంటే ఇప్పుడు నేను మళ్ళీ వైసీపీ వాళ్ళ ఒకరి గురించి చెప్తున్నాను అనుకోమాట, ఇది ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా. 2019 నుంచి 24 మధ్యలో వైసీపీ వాళ్ళకి అద్దు అదుపు లేకుండా ఎక్స్ట్రా రీతికి ఎక్కడికక్కడ కబ్జాలు చేశారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అనని చెప్పేసి కొంతమంది ఇప్పుడు deputy cm pawan kalyan గారి దగ్గర కూడా వస్తున్నారట. సరే, గత ప్రభుత్వ హయాంలోనే కాదండో, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారట. సో ఈ నేపథ్యంలోనే ఇవి pawan kalyan గారి దృష్టికి రాబట్టే కదా ఇప్పుడు ఆ విషయం పైన ఆయన ప్రధానంగా బయటకు వచ్చి మాట్లాడుతుంది. సో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, కూటమిలోనే తెలుగుదేశం పార్టీయా, జనసేన, బీజేపీయా కాదు, ఎవరైనా సరే ఏదైనా కబ్జాలకు పాల్పడినా లేదా దందాలకు పాల్పడినా ఇమీడియట్గా చర్యలు ఉంటాయి. సో ఇది మన పార్టీ కదా, సొంత పార్టీ కదా, అలాంటి pawan kalyan గారి దగ్గరే ఉండవు. దానికి తగినట్టు తెలుగుదేశం పార్టీ కూడా అదే స్టాండ్లో వెళ్తుంది. అంతెందుకు ఈ అనుచిత వ్యాఖ్యలు చేసిన దానిపైన చేబ్రోలు కిరణ్ ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా కానీ ఇమీడియట్గా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారుగా. పైగా బిఎన్ఎస్ చట్టం ప్రకారం 111 సెక్షన్ కూడా నమోదయ్యిందిగా. సో ఎవరైనా ఒకటే, దాంట్లో నిర్మోహమాటంగా కూటమి వైఖరి ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు pawan kalyan గారు కూడా ఈ యొక్క సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆ ఫిర్యాదుల రూపంలో ఆయన దగ్గరికి వస్తున్నాయట. ఇదిగో ఈ విధంగా వస్తుంది, కబ్జా పాల్పడుతున్నారు వీళ్ళు, వీళ్ళు ఉంటున్నారు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి ఆయన ఒక వార్నింగ్తో పాటుగా ఆయన తదుపరి కార్యాచరణ కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చెప్పారనమాట. సో ప్రధానంగా జిల్లాల వారీగా ఆయన పర్యటన ఉండబోతుంది. ఆ జిల్లాల పర్యటనలో కలెక్టర్స్, సబ్ కలెక్టర్స్ వాళ్ళ మధ్యలో ఈ యొక్క సమావేశాలు నిర్వహించడం, ఆ యొక్క భూ సమస్యలు ఏదైనా ఉన్నట్టయితే వాటన్నిటినీ పరిష్కరించడంతో పాటుగా ఇక్కడ ఎవరెవరైతే పాల్పడుతున్నారో వాళ్ళని మాత్రం ఉపేక్షించేదే లేదు అని చెప్పేసి కణాఖండిగా చెప్పారు. తొలుత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, విశాఖపట్నం జిల్లా కావచ్చు, వాటితో మొదలు పెడతానని చెప్పేసి అన్నారు. సో ఇక గుండెలో దడే ఎవరైనా సరే ఎట్లా ఉంటుంది అంటే pawan kalyan గారు రానంత వరకు, ఇక ఆయన వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుందో ప్రత్యక్షంగా అందరూ చూస్తూనే ఉన్నారుగా. సో అఫ్కోర్స్ ఇంకా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈ భూ కబ్జాలకు సంబంధించి మాత్రం ఇది ఒక మహమ్మారి లాగా ఆ పార్టీగా ఈ పార్టీగా చాలా మందికి మరి ఎందుకు అంత భూదాహం నాకు అర్థం కావట్లే. సరే, ఆ ఇసుక దువ్వేసుకుంటారు, మట్టిని దువ్వేస్తూ ఉంటారు, గనులు తవ్వేసుకుంటూ ఉంటారు. ఇవి కాకుండా సామాన్యులకు సంబంధించిన భూములు కూడా మరి ఆక్రమించేసుకుందాం, కబ్జా చేసేసుకుందాం అనుకుంటే సామాన్యులు బ్రతకనివ్వరా? 20 సెంట్లు, 50 సెంట్లు, లేకపోతే 10 సెంట్లు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని కూడా బతకనీయకుండా కబ్జా చేసేసుకుందామనో, ఒక ప్రైమ్ లొకేషన్లోనో ఒక మెయిన్ సెంటర్లోనో లేకపోతే హైవే ప్రక్కన ఉంది అంటే కొన్నాళ్ళు ఖాళీగా ఉంది అంటే ఇక ఆటోమేటిక్గా దానిపైన కన్నుపడిపోతుంది. సో ఏం చేసుకుంటారు ఎవరైనా సరే? ఎంత భూ కావాలి, ఎంత డబ్బు కావాలి? చివరికి ఆ భూదాహంతోనే ఆ గుండెపోటులో చచ్చిపోయేటట్టున్నారు. కానీ ఈ యొక్క విధానాన్ని మాత్రం మార్చుకునే పరిస్థితి కనిపించట్లా. సో pawan kalyan గారు అయితే దీనిపైన చాలా క్లియర్గా ఉన్నారు, గట్టిగా కూడా ఉన్నారు. ఏ ఒక్కరైనా సరే కబ్జాలకు పాల్పడినా ఏదైనా చేయడానికి మాత్రం ప్రయత్నిస్తే మాత్రం ఉపేక్షించేదే లేదు అని చెప్పేసి కణాఖండిగా చెప్పారు. సొంత వాళ్ళను కూడా వదలను అన్నారు. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన ఏముంటుంది? ఏవైనా సరే మార్చుకునే పరిస్థితి ఉంటుంది అంటారా, లేకపోతే ఎట్లాంటి వాళ్ళు మేము ఎంతో మందిని చూసామనే విధానంలో ఉంటారంటారా? సో ఎంతో మందిని చూడటం వేరు, pawan kalyan గారిని చూడటం వేరు. ఎందుకంటే ఆయన సంగతి కొత్తగా చెప్పేదే ఉంటుంది.
సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే సామాన్యులు సైతం అభద్రతా భావానికి గురైపోతే ఇక కూటమి అధికారంలోకి తీసుకొచ్చుకునే ఉపయోగం ఏముంటుంది? అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి తర్వాత ఏదో చెప్పుకుంటున్నారు. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు కావచ్చు, లేకపోతే ఆ పొలం పాస్బుక్ల పైన ఆయన వేసుకున్న ఫోటోలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలు ఏమనుకున్నారు? అభద్రతా భావానికి గురి కాలేదా? మా భూములకి మా పొలాలకి భద్రత లేదు, అసలు మా పొలాలేంటి, మా పూర్వీకుల నుంచి వచ్చిన పొలాలు, లేకపోతే మేము సొంతగా కొనుక్కున్న పొలాలు ఏంటి, ఆయన ఫోటోలు వేసుకోవడం ఏంటి? అదే రేషన్ కార్డా బియ్యం నెలవారీ ఇత్తానికి ప్రభుత్వం తరపు నుంచి ఇస్తుంది అంటానికి. భూమికి సంబంధించిన వాటిపైన కూడా పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటండి? పబ్లిసిటీ పిచ్చి కాకపోతేను. సో దానికే ఆయన పబ్లిసిటీ కోసం చేస్తున్నారా, వేరే ఆ ఉద్దేశంతో చేశారా? ప్రజలకు అర్థమైంది మాత్రం మా భూములకి మా పొలాలకి భద్రత లేదు అనేది క్లియర్ కట్గా వాళ్ళు అర్థం చేసుకున్నారు. దానికి తగినట్టుగా అప్పుడు ప్రతిపక్షాలైన తెలుగుదేశం, జనసేన కావచ్చు చాలా బలంగా వాయిస్ వినిపించింది. సో ప్రజలు కూడా నమ్మారు. మరి అంత బలంగా నమ్మి ఇప్పుడు కూటమికి అధికారం ఇచ్చిన తర్వాత మరి కూటమిలోని నాయకులు కొంతమంది, లేకపోతే వైసీపీ నుంచి ఇప్పుడు ఇటు పక్కకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు, లేదా ఫస్ట్ నుంచి టీడీపీలో జనసేనలో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఈ విధంగా దందాలకి కబ్జాలకి కనుక పాల్పడ్డారు అనుకోండి, మరి ఇప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి గారికి కూటమికి డిఫరెన్స్ ఏముంటుంది? ఎవరైనా మాకు ఒకటే అనే ఉద్దేశంలో ఉంటారు. సో ఎవరైనా ఒకటే అయినప్పుడు వీళ్ళకి అంత మ్యాండేట్ ఇచ్చి గెలిపించడం ఎందుకు? ఒకసారి ఆయన ఒకసారి ఈయన అనుకుంటాం ఎందుకు? మరలా ఈ విధి విధానాలన్నీ మార్చేసి ప్రజల సొమ్ముకు బొక్కపడతామే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారం ఇచ్చారు. ఆయన అమరావతి రాజధాని అని చెప్పేసి ల్యాండ్ పూలింగ్ ద్వారా 40,000 ఎకరాలు తీసుకున్నారు, 33,000 ఎకరాలు. అది తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, 3 రాజధానులు అన్నారు, దాన్ని మార్చేశారు. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మరలా ఇంకో 44,000 ఎకరాలు అంటున్నారు. సో ఇలా ఇవన్నీ కూడా జనాలు నెత్తి మీద పెడతాం కదా. సో ఎవరు వచ్చినా ఒకటే, సామాన్యుడికి భద్రత లేదన్నప్పుడు ఇంక ఎవరు ఏం చేసినా ఉపయోగం ఏముంటుంది? ఆ ప్లేస్లో వీళ్ళు కాదు వాళ్ళు ఉంటారు అంతే. ప్రజలకు మాత్రం వీపు వాసిపోతూ ఉంది అనే భావన కలగకుండా ఉండడం కోసమే pawan kalyan గారు ఇప్పుడు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈ భూ కబ్జాలకి ఎవరు పాల్పడినా సరే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కణాఖండిగా గట్టిగా వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం ఎంత మేరకు వాటిని ఆపగలుగుతారా, ఏం జరుగుతుంది. రేపు ఆయన కలెక్టర్ ఆఫీసుకు పర్యటించినప్పుడు మరి ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారని తెలియాలి అంటే మరి ఆ రోజు వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan సీరియస్ వార్నింగ్ భూ కబ్జా చేసే వాళ్ళకి, దందాలు చేసే వాళ్ళకి ఏదైతే చేశారో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.